నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 211. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. చదివిన పుస్తకాల నుండి జీవితంలో పాఠాలను నేర్చుకోవడం చదువు ఉద్దేశ్యం. కనగ చదివిన బహు పుస్తకముల నుండి నీదు జీవిత పాఠాలు నేర్చుకొనుట చదువు ముఖ్య ఉద్దేశ్యమగు సహజముగను మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.